శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. చాలామంది ఫోన్ చేశారు, గురుగారు numerology గురించి మాట్లాడండి, ఏ నెంబర్ మాకు కలిసి వస్తుంది ఏమిటి అనే విషయం చెప్పండి అని చాలా మెసేజ్లు వచ్చాయి, ఫోన్లు వచ్చాయి, కామెంట్స్ చేశారు. దయచేసి నా వీడియో చూస్తున్న వారందరికీ చెప్తున్నాను, నేను ఏదైనా పొరపాటు మాట్లాడితే నాకు వెంటనే తెలియజేయండి. లేదు మీకు ఏదైనా సమస్యలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకుంటే నచ్చలేదని చెప్పండి. అలా పంపించడం మూలంగా ఇంకా మెరుగ్గా చెప్పే అవకాశం ఉంటుంది. నేను ఏది కానీ లేనిది సృష్టించి దాన్ని కావాలని చెప్పించడం మాత్రం చెయ్యను. శాస్త్రం ఏం చెప్తుందో అదే చెప్తాను తప్ప వేరే విధంగా చేయను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలనే కూడా వ్యక్తిత్వం నాది. దాంతోపాటు నా వల్ల ఎవరికైనా జ్యోతిష్యం ద్వారా కానీ numerology ద్వారా కానీ సహాయం అందితే సంతోషపడేవాడిని. ఇక ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే numerology గురించి మాట్లాడమన్నారు. అంకెలు మీ జీవితాన్ని మారుస్తాయనే టైటిల్ పెట్టాను. ఇది నిజమండి, నమ్మలేని నిజం. అది ఎలానో చెప్తాను. మనకు 0 నుండి 9 వరకు అంకెలు ఉంటాయండి. 1 2 3 4 5 6 7 8 9. ఈ నెంబర్స్ అనేటివి మనల్ని ఫాలో అవుతూ ఉంటాయి. అది మనకు తెలియదు, నమ్మడానికి చాలా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమంది జీవితాలను వారి డేట్ ఆఫ్ బర్త్ను అంచనా వేసి వీళ్ళు ఎందుకు ఇలా అయిపోయారు, డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళని లెక్క చేస్తే 8వ నెంబర్లో ఉన్న వాళ్ళందరూ కూడా రాజకీయ రంగంలో అత్యద్భుతంగా ఉన్నారండి. సేవారంగం వందలు కాదు లక్షలలో ఒక్కొక్క నెంబర్కు ఒక్కొక్క గ్రహానికి సంబంధం ఉంది. వాళ్ళ మనస్తత్వం అలా ఉంటుంది. ఉదాహరణకు నెంబర్ 1లో ఉన్నారనుకోండి, అంటే కేవలం ఒకటే నెంబర్ అని కాదు, టోటల్గా కూడినప్పుడు కూడా ఒకటి వచ్చేది. అలా ఉన్న నెంబర్ వాళ్ళు ఎవరైతే ఉంటారో చాలా చాకచక్యంగా, ఆత్మస్థైర్యంగా పొలిటికల్ రంగంలో లేదా పోలీసు రంగంలో ఉన్నారు. అలాగే 2 సంఖ్య, ఇది చంద్రుని యొక్క సంఖ్య. కళలు, సంగీతము, శుతిమెత్తని మనస్సు, అలంకరణ అద్భుతంగా ఉన్నారు వారు. 3వ నెంబరు అది గురువుకు సంబంధించిన సంఖ్య. విద్యావేత్తలుగా, పండితులుగా, భాషా ప్రవీణులుగా, మంచి వ్యాపారవేత్తలుగా వారు కూడా ఉన్నారు. ఇక 4వ దానికి వస్తే మాత్రం 4 నెంబర్లో ఉన్నవారు ఖచ్చితంగా సినీ రంగం, అలాగే సాఫ్ట్వేర్ రంగం, దాంతోపాటు సంగీత రంగం, టెలివిజన్ ఆ రంగంలో ఉన్నారు. ఇక 5వ నెంబరు చాలా గొప్ప నెంబర్ అండి. ఉన్న నెంబర్లలో 5వ నెంబర్. ఎందుకంటే ఇటు నుంచి లెక్క చేస్తే 1 2 3 4 5, అటు నుంచి 6 7 8 9 10 మధ్యలో ఉంటుంది అది ఆ నెంబర్. ఇది అన్కాంట్రవర్సల్ నెంబర్ అని అంటారు. అందరికీ ఇది లక్కీ నెంబరే, నీకు నాకని కాదు. 5 నెంబర్ చాలా గొప్పది, ఎందుకంటే ఇది బుధునికి సంబంధించిన సంఖ్య. బుధుడు బుద్ధిజీవి, అలుపెరగని పోరాట యోధుడు, ఎట్టి సమస్యలైనా ఇట్టే చేయగలడు, ఎక్కడైనా ఎండాకాలంలో అయినా బ్రతకగలడు, వర్షాకాలంలో కూడా బ్రతకగలడు, చలికాలంలో కూడా బ్రతకగలడు ఈ నెంబర్ వారు. తర్వాత 6వ నెంబర్, ఇది శుక్ర సంఖ్య అండి. ఎవరి పుట్టిన తేదీ అయితే 6వ నెంబర్లో ఉంటుందో వారు కొద్దిగా హైక్లో ఉంటారు. ఇక 7వ నెంబర్, 7వ నెంబర్ కేతు సంఖ్య. ఇది కొంచెం కాంట్రవర్షియల్ నెంబర్. ఈ నెంబర్ ఉన్న వాళ్లకు ఇబ్బందికరంగా ఉంటుంది, మానసిక సమస్యలు వస్తూ ఉంటాయి, జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇకపోతే 8వ నెంబర్, ఇది సేవారంగానికి సంబంధించిన నెంబర్ అండి. అంటే రాజకీయంగా ఆయన ప్రైమ్ మినిస్టర్ అయినా కానీ నిరంతరం పనిచేస్తూ ఉండాలి, ప్రజలకు సేవ చేస్తూ ఉండాలి. వ్యాపారాలు ఎక్కువగా పనిచేయవు వీరు 8 నెంబర్లో ఉన్నవారు. ఇకపోతే 9వ నెంబర్, ఇది కుజ సంఖ్య. ఈ సంఖ్యకు చాలా పవర్ఫుల్ ఎక్కువ, పోరాట పటిమ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏదైనా పోరాటం చేయడంలో కానీ బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది సంఖ్యల యొక్క గుణాలండి. మరి గురుగారు మీరు చెప్పారు, నేను 1వ నెంబర్లో ఉన్నాను, నాకు ఏమీ ఫలం లేదు, ఆత్మవిశ్వాసం లేదు, అలా ఉండదు. మీ పుట్టిన తేదీ ఏదైతే ఉంటుందో అది ఫస్ట్ నెంబర్, బర్త్ నెంబర్. తర్వాత మీ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం ఏదైతే ఉంటుందో కలిపితే వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. అది విధిరాత నెంబర్. ఆ నెంబర్ కనుక సరిగా ఉండి నీ పుట్టిన తేదీ నెంబర్ కనుక మ్యాచ్ అయ్యిందనుకోండి పర్వాలేదు. కానీ అలా మ్యాచ్ కాలేదు, అక్కడ ఒకటి వచ్చేసి నీ డెస్టినీ నెంబర్ 8 అయింది అనుకోండి, అంటే నీ విధిరాత నెంబర్ 8 అయింది, ఒకటేమో ఇలా ఉంది. ఈ రెండు కాంబినేషన్ వల్ల మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాంట్రవర్షియల్ నెంబర్స్ అవుతాయి అవి, దానివల్ల మీరు ఏమీ చేయలేరు. కానీ మరి ఇది పుట్టినప్పుడే మాత్రమే ఉండే బర్త్ నెంబర్లు ఇవన్నీ, మన డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా పుట్టినప్పుడే వస్తుంది, మరి దాన్ని మార్చలేం కదా, అక్కడే వచ్చింది చిక్కు. మనను ఏ పేరుతోనైతే పిలువబడతారో ఆ పేరుకు వైబ్రేషన్ ఉంటుంది. అంటే ఆ పేరులో ఉండే అక్షరాలు ఏవైతే ఉంటాయో ఆ అక్షరాలకు విలువలు ఉంటాయి. ఒక్కొక్క లెటర్కు ఒక్కొక్క వాల్యూ ఉంటుంది.
ఆ వాల్యూని బట్టి వారి యొక్క నామ సంఖ్యలు మొత్తం కూడితే ఒక నెంబర్ వస్తుంది, దాన్ని నేమ్ నెంబర్ అంటారు. ఆ నేమ్ నెంబరు కనుక ఈ బర్త్ నెంబర్కు, ఈ డెస్టినీ నెంబర్కు జాగ్రత్తగా వినండి, name number, birth number, destiny number ఈ మూడు కనుక ఒక క్రమ పద్ధతిలో కనుక ఉండేది ఉంటే వారు చాలా స్టార్స్ అవుతారండి. అందులో అనుమానపడవలసిన అవసరం లేదు. ఏదో సరదాగా చెప్పే విషయం కాదు ఇది. ఎంతో మందికి వారి కాంట్రవర్సరీ జీవితాన్ని, వారి పేరును మార్చి, పేరులో ఒక అక్షరాన్ని మార్చి, పేరు మొత్తం మార్చవలసిన అవసరం లేదు. ఉదాహరణకు నా పేరు Prakash Guru, PRAKASH, దాన్ని GURRUగా మార్చుకున్నారు, Prakash Gurru. కానీ పలకడం మాత్రం ప్రకాష్ గురుగానే ఉంటుంది. అలా చేసిన తర్వాత వారికి ఒక కోర్సు ఉంటుంది. ఆ కోర్సు ప్రకారంగా వాళ్ళు రాస్తూ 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 పోతూ ఉంటే ఆ వైబ్రేషన్స్ అన్నీ కూడా వచ్చేసి అద్భుతమైన ఫలితాలు వస్తాయి, 100కు 100%. సినిమా స్టార్లు అందరూ కూడా వారి వారి పేర్లు మార్చుకున్న వాళ్ళే. చిరంజీవి గారిని మొదలు పెడితే స్టార్ హీరోయిన్స్ అందరి పేర్లు మార్చుకున్న వాళ్ళే. కాబట్టి సంఖ్యలు మిమ్మల్ని వెంబడిస్తాయి. వాటిని కనుక ఏ సంఖ్య మనకు అనుకూలంగా ఉంటుందో విషయాన్ని కనుక తెలుసుకుంటే, దాన్ని ఫాలోవర్గా ఉంటే మీరు లక్కీ అవుతుంది. లక్కీ డేట్స్ ఉంటాయి, లక్కీ వీక్స్ ఉంటాయి. మీ పేరులో ఒక అక్షరాన్ని కనుక మార్చుకోనిక చేస్తే ఖచ్చితంగా అవుతుంది. ప్రాక్టికల్గా ఎంతో మందికి ఇచ్చాను, చూసాను, చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఈ numerology ని అర్థం చేసుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. మీకు ఏదైనా ఇలాంటి కరెక్షన్స్ కావాలనుకుంటే ముఖ్యంగా ఒక విషయం చెప్తానండి. ఇప్పుడే పుట్టిన పిల్లలకు మీ ఇష్టం వచ్చిన పేరు పెట్టండి, కానీ అది సంఖ్యాశాస్త్రం ప్రకారంగా ఉందా లేదా ఒక్కసారి చూడండి. ఒక్కసారి పేరు స్థిరపడ్డ తర్వాత, ఆధార్ కార్డులో ఎక్కిన తర్వాత ఎంత మార్చాలన్నా కష్టం అవుతుంది. వారి భవిష్యత్తు ఆ నెంబర్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఇది నిజము. కాబట్టి మీకేదైనా numerology ప్రకారంగా నేమ్ కరెక్షన్ కావాలనుకుంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి. మీకు నేను నేమ్ ఆఫ్ కరెక్షన్ చేస్తాను, ఎలా రాయాలో చెప్తాను, ఏ విధంగా చేస్తే మీరు బాగా ఉంటుందో చెప్తాను. ఉంటానండి. మీ Prakash Guru, astronumerology. Survey జనా సుఖినో భవంతు.